హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అక్టోబర్ 10, 2025న రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోండి. గ్రహాలు నక్షత్రాల కదలికలను బట్టి కొన్ని రాసుల వారికి శుభప్రదంగా మరికొందరికి సాధారణంగా ఉంటుంది. ఈరోజు గతం లేదా చుట్టూ ఉండే వ్యక్తుల వల్ల సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండాలి. రాశి ఫలాలు అక్టోబర్ 10, 2025. గ్రహాలు నక్షత్ర రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. జ్యోతిష శాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. అక్టోబర్ 10న కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. కొన్ని రాశిచక్రాలకు ఇది సాధారణ ఫలితాలను ఇస్తుంది. అక్టోబర్ 10, 2025న ఏ రాసులవారు ప్రయోజనం పొందుతారో తెలుసుకోండి. మేషరాశివారికి ఈ రోజు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీరు తెలియకుండానే మీ సంబంధానికి హాని కలిగించే కొన్ని పనులు చేయవచ్చు. అపార్థాలు లేదా వాదనలకు దూరంగా ఉండటం మంచిది. సమతుల్యతను సృష్టించండి. ఈరోజు భావోద్వేగ దూరం మీ సంబంధాన్ని సవాలు చేస్తుంది. ఓపెన్ మైండ్తో ఉంటే మంచిది. కొత్త సవాళ్లను ఎదుర్కొంటారు. ప్రతి అవకాశం మీ దీర్ఘకాలిక లక్ష్యానికి అనుగుణంగా ఉండదు. మిథున రాశివారు ఈరోజు ప్రకృతిలో కొంత సమయం గడుపుతారు. సీరియస్ సంభాషణలో పాల్గొంటారు. నేటి శక్తి మిమ్మల్ని వర్తమానంలో జీవించడానికి, మీ కోరికలతో సమలేఖనం చేయడానికి, వాటిని వాస్తవికతకు తీసుకురావడానికి ప్రోత్సహిస్తుంది. ఈరోజు కొత్త వ్యక్తులను కలవడానికి సిద్ధంగా ఉండండి. ప్రేమ జీవితంలో ఆనందం ఉంటుంది. డబ్బు విషయంలో ఉద్దేశాలను స్పష్టంగా అర్థం చేసుకోకుండా ఏ నిర్ణయం తీసుకోకూడదు. ఈరోజు సింహరాశివారు గుండె పట్ల శ్రద్ధ పెట్టాలి. మీ మొబైల్ ఫోన్ స్క్రీన్లతో ఎక్కువ సమయం గడపకుండా కొంత సమయం తీసుకోండి. మీ ఎంపిక విషయంలో జాగ్రత్తగా ఉండండి. పనిని సకాలంలో చేయండి. ఈరోజు కొత్త అభిరుచులు మరియు కార్యకలాపాలను కనుగొనండి. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది. మీ ఇష్టాయిష్టాలపై శ్రద్ధ వహించండి. క్రొత్త విషయాలను నేర్చుకోండి, కానీ జాగ్రత్తగా ఉండండి. తులారాశివారు సరైన దిశను తీసుకోవడానికి, ఈరోజు సరైన వ్యక్తులను కలవడానికి మీకు సహాయపడటానికి మీ అంతర్దృష్టిని విశ్వసించండి. పనిని ఏకాగ్రతతో పూర్తి చేయండి. ఆరోగ్యం, ఆహారం విషయంలో శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఈరోజు మీ బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ సామాజిక సమావేశాలు, డేటింగ్ కోసం సమయం కేటాయించడం చాలా ముఖ్యం. వర్తమానాన్ని పరిగణనలోకి తీసుకోండి. కొత్త నెట్వర్క్లను సృష్టించండి. మీ జీవనశైలిని స్థిరీకరించడంపై దృష్టి పెట్టండి. ఈరోజు మీ గతం లేదా మీ చుట్టూ ఉండే వ్యక్తులు కొన్ని సమస్యలను సృష్టించవచ్చు. పరిష్కారంపై దృష్టి పెట్టండి. మీరు మీ సన్నిహితులతో ఓపెన్గా మాట్లాడాలి. ఈరోజు మీ హృదయ మార్గంలో నడవండి. లోతైన సంభాషణలు లేదా కార్యకలాపాలలో నిమగ్నమవ్వండి. బిజీ షెడ్యూల్ మీ సంబంధాన్ని ప్రభావితం చేస్తుంది.
డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేయండి. కుంభరాశివారు ఈ రోజున మీ ఆలోచనలు మరియు భావాలను మీ భాగస్వామి ముందు బహిరంగంగా వ్యక్తీకరించండి. మీరు మీ ఆలోచనలను సులభంగా కోల్పోతారు. కొత్త కనెక్షన్లు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీ నిర్ణయాలపై ఆలోచనలు ఆధిపత్యం చెలాయించనివ్వవద్దు. మీ ప్రేమ జీవితం గురించి మీరు సందేహాలను అనుభవించవచ్చు. మీపై దృష్టి పెట్టండి మరియు మీ ఆనందాన్ని కేంద్రీకరించండి. ఈరోజు సవాళ్లను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా గతం లేదా చుట్టూ ఉండే వ్యక్తుల వల్ల వచ్చే సమస్యలపై పరిష్కారంపై దృష్టి పెట్టడం ముఖ్యం. జాగ్రత్తగా ఉంటూ మీ అంతర్దృష్టిని నమ్ముతూ ముందుకు సాగండి.